ஏத்த களங்களெதிரி பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலழாய் மாத்தாருனக்கு உலதையிலுந்துன் வாசற்கண் அத்தாது வந்துண்ணப் பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழந்தேலோரெம்பாவாய்.
అబ్బో అబ్బో, ఎన్ని పశువులో, ఎన్ని పశువులు, అమ్మో అంటూ అక్కడున్న పశువుల్ని చూసి అబ్బురపడిందో గోపిక. అవి మామూలు పశువులా? పాలు ఇవ్వడం మొదలు పెడితే ఆపమన్నా ఆపవు అంది మరో గోపిక. నందగోపుల వారి ఈ సంపదంతా మన కృష్ణస్వామికే కదా మరో గోపిక. ఇన్ని పశువులంటే ఎన్ని పాలిస్తాయో అని లెక్కలేస్తోంది మరో గోపిక. పాలకడలిపై పొవ్వళించే స్వామికి పాలకు కొదవా? సమస్త లోకాలకు సంపద తానే అయిన స్వామికి వేరే సంపద కావాలా అని తనలో తాను అనుకుంటూ, లోకాల్ని మేలుకొలిపే స్వామికి మేలుకొలుపులు పాడే మేము ఎంత అదృష్టవంతులమో కదా. నీకు మా మీద ఎంత దయ లేకపోతే ఇలా నిన్ను నిద్రలేపే అవకాశం మాకిస్తావు. నిద్రలే స్వామి, నిద్రలే స్వామి అంటోంది ఆండాళ తల్లి. ఒక్క మాట నిజం చెప్పు, నీ విశ్వరూపం దర్శించగలిగే శక్తి మాకు లేదనేగా మానవుడిగా మాలో ఒకడిగా వచ్చావు. నీ విరాట్ స్వరూప దివ్య తేజస్సు చూసి భరించగలిగే శక్తి మాకు లేదనేగా ఇలా నల్లమబ్బు రూపం దాల్చావు. చాలు చాల్లే, మాకన్నీ తెలుసులే. నిద్రలే కృష్ణ, నీ బాణముల చేత గాయపడి, నీ బలం ముందు భంగపడి, నీ శరణు కోరుతూ ఎంతోమంది నీ శత్రువులు నీ వాకిటి ముందు పడిగాపులు కాస్తున్నట్టే నీ చూపులకి సమ్మోహితులమై, నీ వేణుగానానికి పరవశమై మమ్మల్ని మేము సమర్పణం చేసుకోవడం కోసం నీ గుమ్మం వద్ద వేచి ఉన్నాం. మేలుకో కృష్ణ అని నీలాదేవితో గోపికలతో కలిసి శ్రీకృష్ణస్వామిని వేడుకుంటోంది ఆండాళ తల్లి.